అన్ని వర్గాల ప్రజల్లో ఓటు హక్కు పట్ల అవగాహన కల్పించడంతో పాటు అర్హత ఉండి ఓటు లేని ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించేలా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని సంయుక్త కలెక్టర్ కె శ్రీనివాసులు తెలిపారు. కలెక్టరేట్లో విభిన్న ప్రతిభావంతులు వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో విభిన్న ప్రతిభావంతుల ఓటర్లకు ఓటు హక్కు వినియోగంతో పాటు ఓటు నమోదుపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. యువ ఓటర్లను ప్రజాస్వామ్య వ్యవస్థలో భాగస్వామ్యం చేసేందుకు ఓటు ఆవశ్యకతపై అవగాహన కల్పిస్తున్నట్లు జేసీ అన్నారు. విభిన్న ప్రతిభావంతులకు ఓటు హక్కు వినియోగంతో పాటు ఓటు నమోదుపై అవగాహన కల్పిస్తున్నట్లు వికలాంగుల సంక్షేమ శాఖ ఏడీ అర్చన తెలిపారు. రాజ్యాంగం కల్పించిన ఓటు అనే సువర్ణ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సక్రమమైన రీతిలో వినియోగించుకోవాలన్నారు. ప్రలోభాలకు లొంగకుండా పవిత్రమైన ఓటుతో ఒక మంచి నాయకుణ్ణి ఎన్నుకోవాలన్నారు. ఈ సందర్భంగా ఓటు హక్కు వినియోగించుకుంటామని సంతకాల సేకరణ చేయడం జరిగింది. కార్యక్రమంలో డిఆర్ఓ శ్రీలత, విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తప్పు చెప్పు తల్లి. సరే, ఈ నెంబర్ చెప్పు, ఇది చెప్పు. స్వీప్ కార్యక్రమంలో భాగంగా మనం డిఫరెంట్ పబ్లిక్ని కూడా, అంటే డిఫరెంట్ లేబుల్ కానీ, ట్రాన్స్జెండర్స్ కానీ, పర్టికులర్ యంగ్ ఓటర్స్ని వాళ్ళు నమోదు చేసుకుంటూ వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉన్నాము. నిన్న మనం రైస్ కాలేజీలో కలెక్టర్ గారు చేయడం జరిగింది, ఈరోజు ఇక్కడ చేస్తున్నాము. అట్లాగే మనం ఇప్పుడు మినీ స్టేడియంలో కూడా చేస్తూ ఉన్నాము. సో దీంట్లో భాగంగా ప్రజల్లో ముఖ్యంగా పర్టికులర్ యంగ్ ఓటర్స్లో అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళు రాబోయే డెమోక్రసీలో పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు అర్చన, సహాయ సంచాలకులు, విభిన్న ప్రతిభావంతులు, హిజ్రాలు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ. మన రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారము గౌరవ జిల్లా కలెక్టర్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మన దివ్యాంగులకి ఎలక్షన్ పైన అంటే వాళ్ళ యొక్క ఓటు హక్కు వినియోగించుకోవడము, ఓటు ఉన్న వాళ్ళు వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకునే విధానంపై అవగాహన చేయడమైనది. అలాగే ఓటు లేని వారికి ఈరోజు దివ్యాంగులందరికీ కూడా ఓటు హక్కు కలిగించే విధంగా ఈరోజు ఇక్కడ ఎన్రోల్ చేయడం జరిగింది. ఈరోజు మనకి గౌరవ జాయింట్ కలెక్టర్ వారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఓటు అనేది మనకి రాజ్యాంగంలో ఇచ్చినటువంటి ఒక గొప్ప సువర్ణ అవకాశము, ఒక ఆస్తి అని చెప్పుకోవాలి. ఎందుకంటే మన బంగారు భవిష్యత్తుని మనము మన ఓటు హక్కు ద్వారానే మనము నిర్ణయించుకోగలుగుతాము. ప్రతి ఒక్కరు కూడా ఈ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలి. ఎలాంటి డబ్బులకి అలాగా అమ్ముడు పోకుండా మీ ఓటును మీకు నిజమైన నాయకుడికి ఓటు వేసుకుని మీ బంగారు భవిష్యత్తుకి బాటలు వేసుకోవాలని కోరుచున్నాను. ప్రతి ఒక్క దివ్యాంగులు కూడా ఈ అవకాశాన్ని సద్వి సద్వినియోగం చేసుకోవాలి. అలాగే మనకి ఒక స్పెషల్ యాప్ అనేది కూడా ఇచ్చారు. ఆ యాప్ కూడా చెప్తామన్నారు. ఆ యాప్లోనే మీ డీటెయిల్స్ అన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకి ఇంటి దగ్గరికే వచ్చి వాళ్ళు తీసుకుని వెళ్ళే సదుపాయాలు కూడా కల్పించడం జరుగుతుంది గవర్నమెంట్ వారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ దివ్యాంగులు, జిల్లాలో ఉన్నటువంటి దివ్యాంగులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను. Thank you అండి.
ప్రభుత్వం వారు ప్రకాశం జిల్లాలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, జేసీ గారి ఆధ్వర్యంలో వికల దివ్యాంగులకి ఒక ఓటు హక్కును ఎలా ఉపయోగించుకోవాలి అనే దాని మీద మా ఓటు హక్కు మేము నిజాయితీగా మేము సొంతగా మేము వచ్చి ఓటు వేసే విధంగా కూడా ఒక యాప్ ఇచ్చారు. ఆ యాప్లో కూడా మాకు చూపిస్తానని చెప్పారు కనుక ప్రభుత్వం వారికి మేము మా యూనియన్ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాము. అదేవిధంగా ఓటు హక్కు అనేది చాలా విలువైంది. ఆ ఓటుకి మేము అమ్ముడు పోకుండా దివ్యాంగులమైన మేము మాకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఉంది కాబట్టి మా ఓటు హక్కును మేము నిజాయితీగా మేము ఓటేసి మా ఓటు హక్కును మేము ఉపయోగించుకుంటాం. అదేవిధంగా ఓటు హక్కు అనేది ప్రజాప్రతినిధులకు మన ఎమ్మెల్యేకి కానీ, ఎంపీకి కానీ, ఎంపీపీకి కానీ, జెడ్పీటీసీకి కానీ ఏదైనా సరే ఓటు హక్కు ఉంటేనే వారికి ఆ ప్రాధాన్యత అనేది ఉంటుంది. కనుక ఓటు హక్కు అనేది మాత్రం చాలా విలువైంది. దాన్ని ఎటువంటి అమ్ముడు పోకుండా నిజాయితీగా ఎవరైతే ప్రభుత్వానికి న్యాయబద్ధంగా పరిశీలన చేసి మాకు జా జాతీయ స్థాయిలో మాకు దివ్యాంగులకు కూడా మాకున్నటువంటి అవకాశాలన్నింటినీ ఎవరైతే సహకరిస్తారో వారికే మేము మా ఓటు హక్కును వేసుకొని మేము ఉపయోగించుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ప్రభుత్వం వారికి మా విజ్ఞప్తి ఒకటే, మాకు రావాల్సిన రాయితీల్ని ఏ ప్రభుత్వం అంటే ఏ ముఖ్యమంత్రి అయినా సరే మా గురించి దివ్యాంగుల గురించి ప్రతి విషయంలో మాట్లాడాలని చెప్పి తెలియజేస్తూ మాకున్న రిజర్వేషన్ని మేము అమలుపరుచుకుంటాం కాబట్టి తెలియజేసుకుంటూ నేను మాట్లాడమని తప్పులుంటే క్షమించమని కోరుకుంటూ తెలుసుకుంటున్నాను.